వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడిని రాజకీయాల్లో మనం ఎప్పుడు కూడా చూడలేదు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనా విధానాలు, ఆయన తీరు అటు రాజకీయాలకు ప్రజాస్వామ్యానికి ప్రమాదకరం. ఆయన ఐదు సంవత్సరాల పరిపాలన రాష్ట్ర ప్రజలు చూశారు, అనుభవించారు. ఆయన యొక్క పాలనా విధానాలను, అరాచక విధానాలను కానీ దుష్పరిపాలనను ప్రజలు ఆమోదించలేదు. ఆయన ప్రభుత్వ పాలనలో రాష్ట్ర ప్రజలకు స్వేచ్ఛ లేకుండా పోయింది, ప్రజల ఆస్తులకు కానీ ప్రజలకు కానీ రక్షణ లేకుండా పోయిందనే భావం ప్రజల్లో పూర్తిగా ఏర్పడింది. ఆయన పాలనా విధానాన్ని గమనించి అనుభవించిన రాష్ట్ర ప్రజలు ఆయన యొక్క పాలన ఆమోదించకుండా చివరికి ప్రతిపక్ష హోదా కూడా రాకుండా చేశారు. అది జగన్మోహన్ రెడ్డి అంగీకరించడం లేదు. నిన్న అసెంబ్లీలో వాళ్ళు తీరు చూస్తుంటే కేవలం అనర్హత వేటును తప్పించుకోవడం కోసం శాసనసభలోకి వెళ్ళి వచ్చినట్టున్నారు. పదకొండు మంది శాసనసభ్యులతో వెళ్ళి పదకొండు నిమిషాలు మాత్రం శాసనసభలో ఉన్నారు. అందులో ఆరు నిమిషాలు we want justice, ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పే డిమాండ్తో మరి పోడియం ముందు నిరసన తెలియజేసి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కనుసైగలతో అందరూ బయటకు వచ్చేయడం జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైకాపా శాసనసభ్యులకు ప్రజా సమస్యల పట్ల ధ్యాస ఉన్నా, చట్టం పట్ల గౌరవం ఉన్నా, శాసనసభ నిబంధనలు అంటే గౌరవం ఉంటే శాసనసభలో ఉండి ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చేవాళ్ళు. ఆ విధంగా కాకుండా నాకు ముఖ్యమంత్రి పదవి లేదు, కనీసం ప్రతిపక్ష పదవి కూడా నాకు హోదా కూడా లేదు కాబట్టి నేను శాసనసభలో ఉండను అని చెప్పి బయటకు వచ్చేటువంటి వ్యక్తిని ఒక జగన్మోహన్ రెడ్డి మనం చూస్తున్నాం. అంటే శాసనసభ్యుడిగా ఉంటే అసెంబ్లీలో ఉండరా మీరు? మనం గతంలో చూసాం, ఆంధ్రప్రదేశ్ శాసనసభ చరిత్రలో గౌరవ వెంకయ్యనాయుడు గారు కానీ, గౌరవ జైపాల్ రెడ్డి గారు, అదేవిధంగా పుచ్చపల్ల సుందరయ్య లాంటి మహా నాయకులు మరి శాసనసభలో ఉండి రాణించారు. వారికి ప్రతిపక్ష హోదా లేదు. అయినా కూడా ఒక వ్యక్తిగా, ఒక శాసనసభ్యులుగా ప్రజా సమస్యలకు శాసనసభ ముందు పెట్టి ప్రభుత్వాలను నిలదీసి ప్రజల చేత శభాష్ అనిపించుకుంటున్న నాయకులు వాళ్ళు. అదేవిధంగా లోక్సభలో చూస్తే స్వర్గీయ ప్రధానమంత్రి గారు వాజ్పేయి గారు ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా రాణించారు అప్పట్లో. రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నలభై నాలుగు స్థానాలు మాత్రం గెలిచింది. కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా రావాలంటే యాభై ఐదు స్థానాలు గెలిచి ఉండాలి. అయినా కూడా మరి రాజీవ్ గాంధీ గారు తర్వాత ఆయన నాయకత్వం వచ్చిన రాహుల్ గాంధీ కూడా మరి అక్కడ ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడా మరి పార్లమెంట్ సభ్యులుగా ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నారు. ఇవన్నీ వాస్తవాలు పక్కన పెట్టి ప్రజలు ఇవ్వని హోదా కోసం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం, స్పీకర్ని డిమాండ్ చేయడం అనేది హాస్యాస్పదంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆయన తీరు మార్చుకోకపోతే మాత్రం ఈ రాష్ట్ర ప్రజలు ఆయనకు ఇంకా కూడా గుణపాఠం చెప్తారు. వైకాపా పార్టీ మనుగడ సాగించేది కూడా కష్టం కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తన తీరు మార్చుకొని ప్రజల విశ్వాసాన్ని పొందాలని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రతిరోజు కూడా అబద్ధాలు ప్రచారం చేయడమే జగన్మోహన్ రెడ్డి గారికి నిత్యకృత్యం అయిపోయింది. ఆయన నోరు తెరిస్తే అబద్ధాలు చెప్తున్నారు. మేము ఇంతవరకు ఎప్పుడు ఎవ ఏ రాజకీయ నాయకుడు ఈ విధంగా చూడటం లేదు. ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి వాస్తవాలు పూర్తిగా పక్కన పెట్టి అబద్ధాలు ప్రచారం చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఇలాంటి వ్యక్తులు రాజకీయాలు ఉంటే ఇది ప్రజాస్వామ్యానికి ప్రమాదకరం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.